సౌత్ ఇండియాలోనే బిగ్గెస్ట్ సారీ స్టోర్ మన వారాహి సిల్క్స్ మన విజయవాడ ఎంజీ రోడ్లో డిసెంబర్ 4వ తారీఖున ఘన ప్రారంభం.
Welcome to iDream. నా పేరు లుంబిని. ఈ రోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ సర్జికల్ గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ Nadendla Hazarathaiah గారు. Let's talk to him. Hello sir, నమస్తే.
నమస్తే. నమస్తే అండి.
So first of all, usually మనకు స్టమక్ రిలేటెడ్గా ఏదన్నా ప్రాబ్లం వచ్చింది అనుకోండి, అది గ్యాస్ రిలేటెడ్ లేదంటే అసిడిటీ రిలేటెడ్ అని చెప్పేసి ఇగ్నోర్ చేస్తూ ఉంటాము. మోస్ట్లీ అన్డయాగ్నోస్డ్గా వెళ్ళిపోతూ ఉంటాయి.
అవును.
బట్ అది ఎక్స్ట్రీమ్ కండిషన్కి వెళ్ళిపోయి ఒక క్యాన్సర్ డెవలప్ అవుతుంటే, which is stomach cancer. So ఆ స్టమక్ క్యాన్సర్ అనేది ఎక్కువగా ఏ ఏజ్లో వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి, ఎవరికి వచ్చే రిస్క్ ఫ్యాక్టర్స్ ఎక్కువ ఉంటాయి అంటారు?
ఈ స్టొమక్ క్యాన్సర్ అనేది యూజువల్గా 60 ఇయర్స్, ఇంతకుముందు ఎలా ఉండేదంటే 60 to 70 years తర్వాత వచ్చే అవకాశాలు ఎక్కువ. Now almost ఒక వన్ డెకేడ్ ముందుకు వచ్చేసింది.
Okay,
Around 45 to 50 years age గ్రూప్లోనే కామన్గా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. ఇది ఫిమేల్స్తో పోలిస్తే మేల్స్లో కొంచెం ఎక్కువ కామన్, ట్వైస్ 2 టైమ్స్ మేల్స్లో కామన్ ఎక్కువ.
ఎక్కువ వచ్చే, రైట్.
మెయిన్ రిస్క్ ఫ్యాక్టర్స్ ఏంటంటే red meat, processed meat, fried items, pickles ఎక్కువ తిన్నవాళ్ళు, స్పైసీ ఫుడ్ ఎక్కువ తిన్నవాళ్ళు, లేదా రబ్బర్ ఫ్యాక్టరీ ఇండస్ట్రీస్లో వర్క్ చేసేవాళ్ళు. సో వీళ్ళలో ఎక్కువ వచ్చే కామన్ ఛాన్సెస్ ఎక్కువ.
Okay
దాంతోపాటు జెనెటిక్ అంటే ఫ్యామిలీ, కొంతమంది కొన్ని క్యాన్సర్స్ ఫ్యామిలీలో రన్ అవుతాయి అన్నట్లు. అలా స్టొమక్ క్యాన్సర్లో కూడా ఫ్యామిలీలో రన్ అయ్యే అవకాశాలు ఎక్కువ. సో ఫ్యామిలీలో వచ్చే వాళ్ళకి ఏంటంటే ఇంకా ఎర్లీగా వస్తుంది జనరల్గా. ఎందుకంటే ఫాదర్ మదర్కి ఏదైనా మ్యాలిగ్నెన్సీ క్యాన్సర్, స్టమక్ క్యాన్సర్ ఉందంటే వాళ్ళకన్నా ఒక 10 ఇయర్స్ ముందు నుంచి మనం వీళ్ళకి ఎవాల్యుయేట్ చేయాలి.
okay okay
so ఎర్లీగా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి అన్నట్లు. సో ఇవి మెయిన్గా స్టమక్ క్యాన్సర్కి రిస్క్ ఫ్యాక్టర్స్. తగ్గించాలి అంటే ఏంటంటే మనం సాల్ట్ ఎక్కువ తక్కువ తీసుకోవడము, వెజిటబుల్స్ బాగా ఎక్కువ తినాలి, అండ్ ప్రాసెస్డ్ ఫుడ్స్ ఎక్కువ అవాయిడ్ చేస్తే కొంచెం అవాయిడ్ చేయొచ్చు మనం.
okay okay but already once detect అయిన తర్వాత ఎలాంటి మొత్తం జర్నీ ఉంటుంది వాళ్ళకి? ఎందుకంటే వన్స్ ఒక్కసారి డిటెక్ట్ అయింది అనుకోండి, తర్వాత మెడికేషన్ స్టార్ట్ అవుతుంది, తర్వాత సర్జరీస్ ఉంటుంది, తర్వాత కీమోథెరపీ, ఎవ్రీథింగ్ ఫాలోస్ కదా.
అవును.
సో ఎలా ఉంటుంది ఆ ప్రాసెస్?
యూజువల్గా వీళ్ళు ఎలా ప్రజెంట్ అవుతారంటే స్టమక్ క్యాన్సర్ చాలామంది చాలా డిలేడ్గా ప్రజెంటేషన్ వస్తారు. సేమ్ మీరు ఇందాక అన్నట్టు ఓన్లీ గ్యాస్ట్రైటిస్, గ్యాస్ ప్రాబ్లం ఉందని ఓవర్ the counter medical షాప్లోకి వెళ్ళి ట్యాబ్లెట్ తీసుకోవడం, కొన్ని రోజులు చూసుకోవడం అలా ఉంటుంది.
అవును.
సో చాలా వరకు వీళ్ళ సిమ్టమ్స్ ఎలా ఉంటాయంటే లాస్ ఆఫ్ అప్టైట్, అంటే ఆకలి లేకపోవడము, తక్కువ తిన్నా కూడా కడుపు నిండిపోయినట్టు అనిపించడము, ఎర్లీ సటైటీ అంటాం, మరి తింటున్నా కూడా ఆ బరువు తగ్గిపోవడము. కొంతమందికి ఏంటంటే క్యాన్సర్ పెద్దగా పెరిగిపోయి బ్లడ్ సప్లై సరిపోక అది పడిపోద్ది అన్నట్లు. సో అలా పడిపోయినప్పుడు బ్లీడింగ్ అవుతుంది.
Okay
ఆ బ్లీడింగ్ అనేది వామిటింగ్లో రావచ్చు, లేదా మోషన్లో యాసిడ్తో పాటు కలిసి బ్లాక్ కలర్ మోషన్ రావచ్చు, Melina అంటాం.
okay
సో ఇవి మెయిన్ సిమ్టమ్స్. కొంతమందికి ఇంకా రేర్గా ఉండే ఏమవుతుందంటే పక్కన ఉండే లింఫ్ నోడ్స్ అనేవి ఎన్లార్జ్ అయిపోయి సో లివర్ దగ్గర ఉండే రక్త నాళాలను ప్రెస్ చేసి దానివల్ల జాండీస్తో వచ్చే అవకాశాలు కూడా ఉంటాయి. సో ఈ స్టమక్లో ఏ భాగంలో వచ్చిందనే దాన్ని బట్టి సిమ్టమ్స్ ఉంటాయి.
okay
For example food pipe stomach junction దగ్గర వచ్చింది అనుకోండి, అది క్యాన్సర్ది. అది ఏం చేస్తుంది, ఫుడ్ పైప్ని బ్లాక్ చేస్తుంది.
okay
so black చేసినప్పుడు తిన్నప్పుడు ఇక్కడ పట్టేసుకున్నట్టు అనిపించడం, వెంటనే వామిటింగ్ వచ్చేయడం ఇలా ఉంటుంది అన్నట్టు, డిస్ఫేజియా అంటుంది దాన్ని, తినలేకపోవడం. సో సెకండ్ మధ్యలో భాగం ఏంటంటే స్టమక్ చాలా వెడల్పుగా ఉంటుంది. సో సిమ్టమ్స్ అంత ఈజీగా రావు. సో వాళ్ళలో ఏంటంటే బ్లీడింగ్ వామిటింగ్స్లో బ్లడ్ రావడం, మోషన్ బ్లాక్ రావడం ఉంటుంది.
లోపల ఏమైతుందో స్లోగా అది తెలియదు.
క్యాన్సర్ గ్రో అవుతూ ఉంటే క్యాన్సర్ ఫాస్ట్ గ్రో అవుతుంది.
ఓకే.
క్యాన్సర్ ఫాస్ట్ గ్రో అవుతుంది, దానికి సరిపడా బ్లడ్ సప్లై రాదు. సో దానివల్ల ఏంటంటే అది పడిపోద్ది. పడిపోయినప్పుడు బ్లీడింగ్ అయిపోయి ఇట్లా వస్తుంది. సిమ్టమ్స్ జనరల్గా తెలియవు.
ఓకే.
ఓకే, లాస్ట్ భాగం ఏదైతే ఫుడ్ పైపు స్టమక్ చిన్న పేగు జంక్షన్ ఉంటుందో అది మళ్ళీ సన్నగా ఉంటుంది. సో అక్కడ బ్లాక్ అయినప్పుడు ఏమవుతుందంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం మార్నింగ్ టిఫిన్ తిన్నాం, ఆఫ్టర్నూన్ లంచ్ చేసాం, ఈవినింగ్ టైంకి వాళ్ళకి వామిటింగ్ అయిపోద్ది. ఎందుకంటే అది స్టమక్లోనే ఉంది, కిందకి పోవట్లేదు, బ్లాక్ అయిపోయింది కాబట్టి.
Okay.
ఆ వామిటింగ్లో ఏంటంటే మార్నింగ్ తిన్న ఫుడ్ నుంచి ఈ ఆఫ్టర్నూన్ తిన్న ఫుడ్ అంతా వామిటింగ్ అయిపోద్ది. సో దాన్ని స్టేసిస్ వామిటింగ్ అంటారు. అలా ఉంది అంటే ఆల్రెడీ స్టమక్ బ్లాక్ అయిపోయిందని.
Okay.
So వాళ్ళకి స్టమక్ ఎక్స్టెండ్ మొత్తం సాగిపోతూ ఉంటుంది. సో వాళ్ళకి Vomiting అయితేనే రిలీఫ్ అనిపిస్తుంది.
Okay. Okay. Okay.
Okay, so ఇలా ఉన్న వాళ్ళకి ఏంటంటే మనం ఎర్లీగా ఎండోస్కోపీ అనేది టెస్ట్ చేసుకోవాలి.
Okay.
So first test ఏంటంటే ఎనీ సిమ్టమ్స్ ఇలా ఉందంటే ఒక ఎండోస్కోపీ చేసుకోవడం అనేది బేసిక్.
ఓకే.
సో ఎండోస్కోపీలో మనకి ఓన్లీ గ్యాస్ట్రైటిస్ ఉందా, అల్సరే ఉందా, లేకపోతే క్యాన్సర్ లాగా ఉందా అనేది మనకు తెలుస్తుంది. ఉన్నా కూడా ఏ భాగంలో ఉంది, ఎంత పెద్దగా ఉంది, ప్లస్ దాని నుంచి ఒకరు కనిపిస్తే మనం దాని చిన్న పీస్ తీసుకుని మనం టెస్ట్కి బయాప్సీకి పంపిస్తాం.
ఓకే.
సో ఆ బయాప్సీ యూజువల్గా 2 to 3 డేస్లో మనకు వస్తుంది. సో ఈ బయాప్సీలో ఏముంది అనే దాన్ని బట్టి మన నెక్స్ట్ ప్లాన్ మారిపోద్ది.
ఓకే.
ఫర్ ఎగ్జాంపుల్ ఆ బయాప్సీలో క్యాన్సర్ లాగా ఉందని వచ్చింది అనుకోండి, సో నెక్స్ట్ స్టెప్ ఏంటంటే మనం సిటీ స్కాన్ చేయాలి. ఎందుకంటే ఆ స్టొమక్లోనే ఉందా, బయటికి ఏమైనా స్ప్రెడ్ అయిపోయి ఉందా అని చూసుకోవడానికి.
Okay.
So ఛాతీకి పొట్టకి రెండింటికి కలిపి మనం స్కాన్ చేస్తాం. సో లంగ్స్కి కానీ లివర్కి కానీ లోపల పెరిటోనియం అని ఒక లేయర్ ఉంటుంది, చర్మం లాగా స్కిన్ లాగా. సో ఆ లేయర్కి ఏమైనా స్ప్రెడ్ అయ్యి ఉందంటే అది స్టేజ్ 4 అవుతుంది.
ఓకే.
ఓకే, స్టొమక్లోనే మళ్ళీ స్టొమక్లో ఎప్పుడు 4 లేయర్స్ ఉంటాయి మామూలుగా. సో ఫస్ట్ లేయర్ సెకండ్ లేయర్కి వచ్చింది అనుకో, సో మనం ఎండోస్కోపీతో కూడా తీసేయచ్చు ఆపరేషన్ లేకుండా.
ఓకే.
థర్డ్ లేయర్కి వచ్చి పక్కన ఉండే లింఫ్ నోడ్స్ అనేవి ఇన్వాల్వ్ అయిందంటే మాత్రం ఖచ్చితంగా సర్జరీ అవసరం పడుతుంది అన్నట్టు. సో ఇప్పుడు స్టేజ్ 2 స్టేజ్ 3 దాటిన వాళ్ళకి ఏం చేస్తామంటే ఫస్ట్ కొంతమంది పేషెంట్ అదర్వైజ్ స్టేబుల్ ఉన్నారు, బాగానే ఉన్నారంటే ఫస్ట్ కీమో మందులు ఇస్తాం.
ఓకే.
ఒక 4 సైకిల్స్ ఎవ్రీ 2 వీక్స్కి అది ఇచ్చి ఒక 4 వీక్స్ ఆగి దాని తర్వాత మళ్ళీ స్కాన్ చేస్తాం. స్కాన్ చేసి ఎంత తగ్గింది కీమోతోటి, రెస్పాన్స్ బాగా వచ్చిందా లేదా అని చూసి దాని తర్వాత సర్జరీ చేసి, సర్జరీ చేసిన తర్వాత మళ్ళీ 4 వీక్స్ తర్వాత మళ్ళీ 4 సైకిల్స్ కీమోథెరపీ ఇస్తాం అన్నట్టు.
Okay.
సో ఇది స్టొమక్ పర్టికులర్ అన్నట్లు.
Okay. Okay. పర్టికులర్గా.
ఇలా ఇస్తే ఏంటంటే మళ్ళీ వచ్చే అవకాశాలు తక్కువ, క్యాన్సర్ వచ్చే అవకాశాలు అన్నట్లు.
ఓకే.
సో ఈ ఆపరేషన్ అనేది మనం ల్యాప్రోస్కోపీలో చేయొచ్చు, ఓపెన్లో చేయొచ్చు, లేదా రోబోటిక్లో కూడా చేయొచ్చు అన్నట్లు. బట్ క్యాన్సర్ చేసేటప్పుడు ఏంటంటే ఎక్కడైతే క్యాన్సర్ ఉందో దాని నుంచి అట్లీస్ట్ ఒక 6 to 7 centimeters margin తీసుకుంటాం. అంటే మన కంటికి కనిపించకుండా లోపల లేయర్ లోపల స్ప్రెడ్ అయ్యే అవకాశాలు ఉంటాయి.
బట్ అంత మైక్రో లెవెల్లో ఒకవేళ ఉందనుకోండి, అది ఎట్లా డిటెక్ట్ చేస్తారు మీరు?
సో అందుకే మనం ఈ స్టడీస్ అన్నీ ఎందుకు అవుతుంటాయి అంటే స్టొమక్ క్యాన్సర్లో ఒక ప్రీవియస్గా ఏం చేసేవాళ్ళు 2 to 3 centimeters తీసేవాళ్ళు. తీసిన తర్వాత బయాప్సీకి పంపించిన దాంట్లో ఇంకా మీరు కట్ చేసిన దగ్గర ఇంకా ట్యూమర్ ఉంది అని మైక్రోస్కోపీలో పెథాలజిస్ట్ చూసి చెప్పేవాళ్ళు అన్నట్లు.
ఓకే.
సో ఇలా రిపీట్ మల్టిపుల్ స్టడీస్ అయిన తర్వాత ఇప్పుడు ఏంటంటే జనరల్గా 3 టైప్స్ ఆఫ్ క్యాన్సర్స్ ఉంటాయి: well differentiated, moderate differentiated, poorly differentiated అని. వెల్ డిఫరెన్షియేటెడ్ అంటే కొంచెం కీమోతో కూడా మంచి రెస్పాన్స్ వచ్చేవి, అంత అగ్రెసివ్ ఉండవు. పూర్లీ డిఫరెన్షియేటెడ్ అనేవి చాలా అగ్రెసివ్ ఉంటాయి, మనం కీమో ఇచ్చినా కూడా అంత రెస్పాన్స్ రావు.
Okay.
So A type of క్యాన్సర్ ఉందనే దాన్ని బట్టి మనం ఎంత మార్జిన్ తీసుకోవాలనేది డెసిషన్ తీసుకుంటాం ఆపరేషన్లో. ఫర్ ఎగ్జాంపుల్ వెల్ డిఫరెన్షియేటెడ్ ఉంది, 4 సెంటీమీటర్స్ సఫిషియంట్. అదే పూర్లీ డిఫరెన్షియేటెడ్ ఉంది, 7 సెంటీమీటర్ వరకు తీసుకుంటే, ఎందుకంటే అక్కడ వరకు స్ప్రెడ్ అయ్యే అవకాశం ఉంది అన్నట్లు
ఓకే. తర్వాత తర్వాత ఇప్పుడు ఒకవేళ తీసినా కూడా అక్కడ స్ప్రెడ్ అయ్యే ఛాన్సెస్ ఉంటుండొచ్చు.
ఛాన్స్ ఉంటుంది. సో ట్యూమర్ ఇక్కడ ఉందంటే దానికి 7 సెంటీమీటర్ నార్మల్ మార్జిన్ తీస్తాం మనం, నార్మల్ స్టొమక్ను కూడా తీసి మళ్ళీ బయాప్సీకి పంపిస్తాం.
ఓకే. ఓకే.
ఒకవేళ మనకి తీసేటప్పుడు డౌట్ ఉందనుకోండి, ఫ్రోజన్ సెక్షన్ ఉంటుంది, అంటే ఎక్కడైతే తీయాలనుకున్నామో ఆ భాగాన్ని కట్ చేసి చిన్న పీస్ని పెథాలజిస్ట్కి పంపిస్తాం. సో పెథాలజిస్ట్ ఇమీడియట్గా చూసి 45 మినిట్స్లో మనకి రిపోర్ట్ ఇస్తారు, ఓకే దీంట్లో ఏం లేవు క్యాన్సర్ సెల్స్, లేదు అంటే మనం ఆ భాగం వరకు తీసేసి Normal దాన్ని మళ్ళీ చిన్న పేగుని తీసుకొచ్చి జాయిన్ చేస్తాం అన్నట్లు, మళ్ళీ food pipe వెళ్ళడానికి అన్నట్లు.
ఓకే. లేదు లేదు అంటే కట్ చేయాల్సిన అవసరం. Okay. Right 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 right. చాలా క్లియర్గా అర్థమైంది మీరు చెప్పింది. బట్ అగైన్ మీరు అన్నట్టుగా గ్యాస్ట్రైటిస్ ఉంటుంది, అల్సర్ ఉంటుంది, స్టమక్ క్యాన్సర్ ఉంటుంది. సో ఒక్కొక్క దానికి ఒక్కొక్క కైండ్ ఆఫ్ సిమ్టమ్స్ ఉంటాయి.
అవును,
మోస్ట్లీ స్టమక్ రిలేటెడ్ కాబట్టి మీరు అన్నట్టుగా అపెటైట్ లాస్ అవ్వడము, లేదంటే వామిటింగ్స్ అవ్వడము, ఇవన్నీ ఉంటాయి కదా.
ఉంటాయి.
కానీ ఎట్లా డిఫరెన్షియేట్ చేసుకుంటారు ఇది స్టమక్ క్యాన్సర్ ఇది కాదు అని చెప్పేసి?
That's what just based on symptom మనం జనరల్గా చెప్పలేం.
చేయలేము. రైట్.
ఓకే, సో ఓన్లీ రిపీటెడ్గా గ్యాస్ట్రైటిస్ వస్తుంది, రిపీటెడ్గా వామిటింగ్లో బ్లడ్ వస్తుంది, లేదా మోషన్ బ్లాక్ కలర్ వస్తుంది అంటే మనం ఖచ్చితంగా ఎండోస్కోపీ చేయాలి. Whether it is ulcer or cancer ఏదైనా కానీ.
Okay. Okay.
అల్సర్ అయినా కూడా రిపీటెడ్గా హెచ్ పైలోరీ అనే ఇన్ఫెక్షన్ ఉంటుంది అన్నట్లు. మన ఇండియన్ పాపులేషన్లో 100 మెంబర్స్ తీసుకుంటే 60 మెంబర్స్కి ఆ ఇన్ఫెక్షన్ ఉంటుంది. ఓకే, దానివల్ల రిపీటెడ్గా అల్సర్ వచ్చి దానివల్ల మనం నెగ్లెక్ట్ చేయడం వల్ల కూడా క్యాన్సర్కి మారే అవకాశాలు ఉంటాయి.
Okay.
So ఆ ఇన్ఫెక్షన్ అయినా మనం ట్రీట్ చేసుకోవాలి. సో దానికోసమైనా మనం ఎండోస్కోపీ కంపల్సరీ చేయించుకోవాలి.
Right.
So యూజువల్గా మనం ఏం చెప్తాం అంటే 45 years age దాటిందంటే ఒకసారైనా అట్లీస్ట్ ఎండోస్కోపీ చేయించుకోవాలి, Risk ఎక్కువ ఉంటుంది కాబట్టి.
Okay. మేల్ కానీ ఫీమేల్ కానీ.
Any one.
Okay. So usually stomach cancer రిలేటెడ్గా మాట్లాడితే ఎలాంటి ఫుడ్ తీసుకుంటే, ఎందుకంటే ఇప్పుడు దీనిలో చూసుకుంటే ఫుడే మేజర్.
అవును,
ఇప్పుడు బాడీలో any part of the organ ఏదైనా ఎఫెక్ట్ అయినా కూడా ఏదో ఒక రకంగా అది అవుతుంటాయి. బట్ స్టమకే అంటే అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫుడ్డే లోపల పోదు.
ఫస్ట్ ఫుడ్.
బట్ అప్పుడు ఎట్లా ఉండాలి అసలు?
అవును, స్టమక్ క్యాన్సర్ రాకుండా ఉండాలి అంటే జనరల్గా మనం హై సాల్ట్ ఫుడ్ తినకూడదు. ఏదైనా స్టమక్ ఇరిటేట్ చేసే ఫుడ్స్ తినకూడదు మనం. Like high salt, high cholesterol fatty foods కానీ, లేదా smoking, alcoholism and life style dietary fibre లేకుండా, ఫ్రూట్స్ వెజిటబుల్స్ లేకుండా ఓన్లీ తినే వాళ్ళకి, సాల్టెడ్ పికిల్స్ తినే వాళ్ళకి, వీళ్ళందరికీ వచ్చే అవకాశాలు ఎక్కువ.
Okay. Okay.
Okay, so మనం ఏంటంటే ఏ ఫుడ్ తిన్నా కానీ డైలీ హై ఫైబర్ అనేది ఎక్కువ ఉండాలి మనకి.
Okay.
Okay, easily digestible ఉండేది ఉండాలి అండ్ స్టార్చ్ లెవెల్స్ ఉండాలి. ఇలా ఉంటే మళ్ళీ వచ్చే అవకాశాలు తక్కువ.
Okay. Okay. So only stomach cancer related ఇంకొక డౌట్ ఏంటంటే, యూజువలీ మీరు అన్నట్టుగా జెనెటికలీ ఉంటే అనుకోని, ఇంతకుముందు జనరేషన్లో స్టమక్ క్యాన్సర్ లేదు, వేరే టైప్ ఆఫ్ క్యాన్సర్ ఉంది. అదే క్యాన్సర్ మళ్ళీ వస్తుంది అంటే స్టమక్ క్యాన్సర్ ఉంటేనే మళ్ళీ నెక్స్ట్ జనరేషన్కి వచ్చే ఛాన్సెస్ స్టమక్ క్యాన్సరే ఉంటాయి.
అలా లేదు, స్టమక్ క్యాన్సర్ ఉంటే మళ్ళీ స్టమక్ క్యాన్సర్ వచ్చే రకాలు ఉన్నాయి.
Okay.
మా జెనెటిక్లో కూడా మల్టిపుల్ ఉంటాయి. కొన్ని సిండ్రోమ్స్ అంటాం. సిండ్రోమ్స్ అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఫీమేల్ తీసుకున్నాం అనుకోండి, ఓవరీలో వచ్చే క్యాన్సర్ ఉండొచ్చు, యూట్రస్లో వచ్చే క్యాన్సర్ ఉండొచ్చు, బ్రెస్ట్లో ఉండే క్యాన్సర్ ఉండొచ్చు.
Right.
వీళ్ళల్లో మల్టిపుల్ క్యాన్సర్స్ కిడ్నీకి రావచ్చు, స్టమక్ రావచ్చు, ప్యాంక్రియాస్ రావచ్చు. సో వాళ్ళకి బ్రెస్ట్ వచ్చింది కాబట్టి మనకి బ్రెస్ట్ నెక్స్ట్ జనరేషన్లో బ్రెస్టే రావాలని రూల్ ఏం లేదు.
Okay.
సో ఈ జీన్ మల్టిపుల్ లొకేషన్స్లో ఎఫెక్ట్ అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఒక BRCA gene అని ఉంటుంది, అది బ్రెస్ట్లో క్యాన్సర్ వస్తుంది, ప్యాంక్రియాస్లో కూడా రావచ్చు. సో వాళ్ళకి అదేంటంటే మనం ఒక 2 జనరేషన్స్లో రన్ అవుతున్న క్యాన్సర్స్ అంటే మనం ఈ జీన్స్కి మ్యుటేషన్ చెక్ చేస్తాం అన్నట్లు. సో వీళ్ళలో ఈ టైప్లో ఏ క్యాన్సర్ ఓవర్లో రావచ్చు, యూట్రస్లో రావచ్చు, బ్రెస్ట్లో రావచ్చు, స్టమక్లో రావచ్చు, ప్యాంక్రియాస్లో రావచ్చు, కిడ్నీలో రావచ్చు. సో ఇవన్నీ కంపల్సరీగా వాళ్ళ జీన్ ఏది మ్యుటేషన్ ఉందనే దాన్ని బట్టి డిపెండ్ అవుతుంది.
Okay okay right. So ముందు జనరేషన్లో ఉన్నప్పటికీ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి, బట్ ఎక్కడైనా రావచ్చు.
That first degree generation రిలేటివ్స్లో ఉన్నాయంటే ఎక్కువ కామన్. అంటే for example mother, father, grand parents లేదా ఈ జనరేషన్లో ఉన్నాయంటే 2 జనరేషన్స్లో ఉన్నాయంటే ఖచ్చితంగా వచ్చే అవకాశాలు ఎక్కువ అన్నట్టు.
Okay right sir, thank you so much.
Thank you.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause sir, అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తుంది.